పోలే ఇప్పుడు ఇద్దరు కొట్టేసుకోవాలా, దెబ్బలాడేసుకుంటున్నారు.
ఇవ్వట్లేదు చిన్నపిల్ల నేనా ఈడ.
ఇది హ్యాండ్స్ కూడా అంటే మనకి ఇలా వర్కౌట్ చేసుకుంటూ హ్యాండ్స్తో కూడా ఇదిగో ఇదిగో ఇచ్చేసే ఇదిగోండి ఇలాగే ఉంటుంది వీళ్ళతోటి దెబ్బలాట.
చేసుకోవచ్చు.
ఏంటి ఎలాగా?
ఎలా వణికిపోతారు కదా సినిమా.
మనం వనకక్కర్లేదంట, దాన్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా కొనుక్కోవచ్చు అంట. కామెడీ చేస్తున్నారు.
ఇదిగోండి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసేసి సాల్ట్ వేసేసి కలిపేసాను. మనం కొంచెం ఫుడ్ తినేటప్పుడు కొంచెం ఒకటి హెవీగా తింటున్నాము అంటే సాయంత్రం అయ్యేటప్పటికి ఫుడ్ అనేది స్కిప్ చేసేస్తారనమాట. అది మంచిదండి, మనకు కూడా తేలిగ్గా ఉంటుంది, ఉదయం ఫ్రీగా లేవగలం కదా. సూపర్ ఉంది కదా, చాలా బాగుంది,
అవును, ఆనియన్స్ తింటే ఇంకా చాలా బాగుంది.
అదిరిపోయింది అసలు. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే ఇంకా పిల్లలు అది ఇంట్లోనే ఉన్నారు, ఏదైనా వేడివేడిగా చేసి పెట్టామా అని చెప్పేసి అడిగారన్నమాట. సరే అని చెప్పేసి నేను కూడా ఇంక ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి సరదాగా వాళ్ళ మట్టుకి కొద్దిగా ఎక్కువేమీ కాదు కానీ కొంచెం చేద్దామని అనుకుంటున్నానండి. పిల్లలు ముగ్గురు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ వర్క్ అయితే అయ్యింది. సరే టీ టైం కదా అని చెప్పేసి ఏదైనా స్నాక్స్ చేద్దామని అనిపించింది. దగ్గర చూపించడానా, ఇదిగోండి పచ్చెనపప్పు మసాలా వాళ్ళు వేద్దాం అనుకుంటున్నానండి. చాలా టేస్ట్ బాగుండేది. ఎక్కువగా ఇవి మేము ఎప్పుడు తినేవాళ్ళం అంటే ఇంట్లో కూడా చేసేవారు అనుకోండి, ఇంట్లో కన్నా సినిమా హాల్కి అది వెళ్ళినప్పుడు మసాలా వాళ్ళు బాగా ఉండేవి, అక్కడ తినేవాళ్ళం. ఎప్పుడైనా రూపాయికి ఒకటి అంతే.
ఇప్పుడు అసలు మసాలా వడలు దొరకట్లేదు, పాప్కార్న్ ఇవి అవి వచ్చేసినాయి.
పాప్కార్న్ వచ్చింది. అసలు ఇంటర్వెల్ బయట పాపం ఉండేవి కొట్టి షాపులు, వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
మామూలుగా
ఇప్పుడేంటి ఇంక అంత పాప్కార్న్ మాయం అయిపోయింది, లేదా చికెన్ చికెన్ వచ్చేసింది, చికెన్ అది వచ్చేసింది.
ఈ ఎగ్ పప్పులు ఇవి వచ్చేసినాయి.
వాటికన్నా మసాలా వాళ్ళు, మిరపకాయ బజ్జీలు అలాంటివి ఉండేవి, మిరపకాయ బజ్జీలు ఉండేవి మీ చిన్నప్పుడు.
అవి ఉండి మా చిన్నప్పుడు ఉండి, తర్వాత తర్వాత మొత్తం మారిపోయింది.
<laughs> అయితే శనగపప్పు అయితే ఒక ఐదు గంటలు అయితే నానబెట్టానండి. మనం ఒక అర కేజీ శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు చక్కగా దీన్ని,
అది కాదమ్మ బాబు, అసలు చలికి బొచ్చు మీద పాదాలు పెట్టండి మంటలు వచ్చేస్తున్నాయి.
అవునండి, అంతేకాకుండా ఇంక ఇప్పుడు కార్తీక మాసం ఇంకా అయిపోతుంది కదండి, ఇంకా రేపు వచ్చే రెండు అంటే ఇంకా పది రోజులు ఉందనుకో, పది రోజులు కూడా లేదు, ఇంకొక అంతే రెండో తారీఖు వచ్చే తారీఖు రెండో తారీఖుని ఆకాశ దీపాలు పాటం దీపాలు వదిలేసుకుంటే అయిపోతుంది.
పది రోజులు లేదు, ఒక సెవెన్
ఈ లోపల అంటే ఇంకా మేము చెప్పాను కదండి, విశిష్టమైన రోజుల్లో అది తినంగానే అప్పుడప్పుడు తక్కువ తినడం, ఒక నాలుగు నెలలో ఒక నాలుగు సార్లు. ఇంతకుముందు ఏంటంటే నేను ఇంతకుముందు చేసినవి ఉన్నాయి, దశమిలో చేసిన వీడియో కూడా అప్పుడప్పుడు వదులుతూ ఉంటాను. అంటే అది చూసి కూడా ఒక్కొక్కరు అంటే వండుకుంటున్నారా అని అడుగుతున్నారు. కార్తీక మాసంలో వండడం అయితే జరుగుతుంది కానీ ఎక్కువగా కాదన్నమాట. ఎక్కువగా ఈ పూజలు ఇవే సరిపోతాయి. ఎప్పుడైనా ఓ రోజు ఖాళీ ఉంటే వాళ్ళకి నోరు కొంచెం తినాలనిపించినప్పుడు పిల్లలు తెచ్చుకుంటామంటే అప్పుడు చేస్తున్నాను.
సోమవారం, శుక్రవారం, శనివారం కంపల్సరీ తినాలి.
కంపల్సరీ
ఒకవేళ ఈ విశిష్టమైన రోజులు ఏమన్నా సండే వచ్చిందంటే ఆ రోజు
ఆ రోజు తినరు. ఈ నీళ్ళు దాస్తానండి నేను. ఏంటి ఇలా చేస్తున్నానని అనుకోకండి, నేను మొక్కలు గార్డెన్ పెంచుతాను కదా, మొక్కలుగా అది ఇచ్చుకుంటే చాలా మంచిది అన్నమాట. అందుకని అలా చేస్తాను. మాకు ఫ్రెష్ నీళ్ళు వస్తాయన్నమాట, డైరెక్ట్ బోర్ నుంచి వచ్చే వాటర్ అన్నమాట. ఈ పైపు ఈ నీళ్ళే రైస్ మోటార్
మోటార్ మోటార్
నేను చెప్పిందే కరెక్ట్, పైపు అదేలే పైప్ నుంచి వచ్చేది.
మోటార్ వాటర్ అంటాం మనం అయితే.
మోటార్ వాటర్ అయినా అదేలే, పైప్తో ఎలా కొట్టుకుంటే ఫ్రెష్ నీళ్ళు వస్తాయి, అలా మోటార్ వేసుకుంటే భూమి నుంచి వచ్చే నీళ్ళు ఇవి.
కడిగేసి చూపించు.
ఒక్క నీళ్ళు చుక్క కూడా లేకుండా చక్కగా నీళ్ళు వార్చేసి శనగపప్పు మళ్ళీ జారైపోతే వళ్ళు రావు కదండి, మసాలా వాళ్ళు మీకు తెలుసు కదా. అయితే ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాలి. మసాలా మసాలా వాళ్ళు అంటే శనగపప్పే కాకుండా కొంచెం మినపప్పు, కొంచెం పెసరపప్పు కూడా వేసుకుని కూడా కలిపి కూడా రుబ్బుకుంటారు. లేదా బొబ్బరి పప్పు కూడా కొంచెం వేసుకుంటారు, గుప్పుడు గుప్పుడు. ఇది కొంచెం క్వాంటిటీ శనగపప్పు ఎక్కువ చేసుకొని, నేనైతే అచ్చంగా మసాలా వాళ్ళు వేయాలని పచ్చెనపప్పుతోటే చేస్తున్నాను, కానీ బాగుంటుంది. అలా కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మరి మీరేం వండుకున్నారు? నేనైతే మధ్యాహ్నం లంచ్కి పెసరకట్టండి. ఈ పెసరకట్టు మటుకు వదలట్లేదు నన్ను, అత్తమాట పెసరపప్పు చారు అని అనుకోండి, అదే కావాలంటున్నారు పిల్లలు. సరేలే పోనీ అని పెసరపప్పు చారు చేస్తున్నాను. చిక్కుడుకాయ వేపుడు పెట్టానమాట, చిక్కుడుకాయ వేపుడు అయిపోయింది, కొద్దిగా పెసరపప్పు చారు ఉంది. ఏంట్రా వాళ్ళ గొడవ ఏంటి?
ఏమో తెలదు, ఓ ఊరికే మాట మీద వేసుకుంటూ కొట్టేసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు ఏంటో దీంతో ఇక్కడ.
ఏది చూపించు, ఇది ఏంతోటి దేని గురించి అప్పుడే ఓపెన్ చేసేసారు? అది నేను వచ్చి చూపిందాం అనుకున్నాను. అస్సలు కంగారు ఆగదు కదా సాయి, మీరు చిన్నపిల్లలు అయిపోతున్నారా మీరు?
ఇవ్వట్లేదు.
బాగుంది, మసాజ్ చేస్తుంది
చెల్లికంటే ఇవి అగరా వాళ్ళది, ఇది వైబ్రేషన్ ప్లేట్, ఇది మొన్నే వచ్చింది, ఇంకా చేయలేదు నేను, ఇంకా ఓపెన్ చేయలేదు.
ఇది భలే మసాజ్ చేస్తుందమ్మా.
మీరు మొదలెట్టేశారా?
కాదు, దీని మీద నిలబడుతున్నాను అనుకోమ్మా, మసాజ్ చేస్తున్నట్టు ఉంది, భలే ఉంది.
పోలే ఇప్పుడు ఇద్దరు కొట్టేసుకోవాలా, దెబ్బలాడేసుకుంటున్నారు.
ఇవ్వట్లేదు చిన్నపిల్ల నేనా ఈడ?
అగారా వాళ్ళది వైబ్రేషన్ ప్లేట్ అండి ఇది. చూసారు కదా, మొత్తం బాడీ అంతా కూడా కదిలిపోతూ ఉంటుంది. ఎక్సర్సైజ్ మాట, ఇది ఒక రకమైన ఎక్సర్సైజ్ అని చెప్పొచ్చు.
అంటే ఫ్యాట్ తగ్గుతుంది పొట్ట మీద కొట్టడం.
అంటే ఫ్యాట్ తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది, మనకి ఏది ఎక్కువగా అనిపించింది అనుకోండి దీని మీద కూర్చుని కూడా కూర్చోవచ్చు అన్నమాట. చూపించినానా ప్లేట్? దీని మీద మనం కూర్చోవచ్చండి, ఈ వైబ్రేషన్ ప్లేట్ మీద కూర్చోవచ్చు. లేదా మన కాలు ఇక్కడ పిక్కలు మనకి ఎక్కువగా ఉన్నాయనుకోండి, తగ్గాలనుకోండి, వాటి మీద పెట్టేసి ఇక్కడ కింద కూర్చుని కూడా మనం ఆ ఎక్సర్సైజ్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది దీంట్లో, కూడా మోడ్స్ కూడా.
మోడ్స్ ఉన్నాయమ్మా, మోడ్స్ ఉన్నాయని చెప్పి ట్రై చేద్దామని ఎక్కుతుంటే లోపల హారి తీసుకుంది. నన్ను నన్ను చేయడం లేదు అసలు చూద్దాం అంటే.
పోలే అన్నీ ట్రై చేద్దాం.
కానీ ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అన్నయ్య ఒకసారి చెప్తాడు కదా, నువ్వు దిగచ్చు కదా, నీకు తెలుసా పూర్తిగాని.
నేను చూపిస్తాను ఆగమ్మ, మోడ్స్ ఆఫ్ చేసి చూపిస్తా.
ఆఫ్ చేసి చూపించు ఒకసారి. ఇది చాలా బాగుందండి. ఇది చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా కొంచెం హెవీ ఒళ్ళు ఉన్న వాళ్ళు, అది ఎక్సర్సైజ్ అంటే ఆఫీస్కి వెళ్ళి కూర్చుని పనిచేసే వాళ్ళకి పొట్టొచ్చేయడము లేదా బ్యాక్ సీట్ పెరిగిపోవడము.
కాదు, రిమోట్ ఉన్నట్టుంది కదా దీనికి.
రిమోట్ ఉంది దీనికి, రిమోట్ కూడా ఉందండి.
రిమోట్ ఇది ఎక్కడ ఇంకా రిమోట్ తీసి తీసి దీంట్లో ఆడుకుంటున్నాం మేము.
తీ రిమోట్ది చూడండి ఎలా చేస్తున్నారో వీళ్ళు. అయితే మీకు ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి ఇది.
ఇంకా అమ్మ కావాల్సి ఎలాగా కూడా చేసుకోవచ్చు.
మీకు బాగా ఉపయోగపడుతుంది.
చేతులకి ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే చేతులు కూడా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.
అదిగో దాంట్లోనే ఉంది. ఇదిగోండి
ఇది ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. పవర్ లేకపోయినా కూడా రోజు పొద్దున్నే ఎక్సర్సైజ్ చేయొచ్చు.
నేను తప్ప అందరూ వాడేస్తున్నారు దాన్ని అప్పుడే. నేను ఇంకా ఎక్కలేదు దాని మీదకి.
ఇదిగోండి ఇలా హ్యాండ్స్ అంటే పిల్లలు, మగపిల్లలు కానివ్వండి, ఆడపిల్లలు కానీ ఎవరైనా ఇప్పుడు అంటే చాలామంది జిమ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం, స్మార్ట్గా తయారవ్వాలని ఒక ఆశ అయితే ఉంటుంది కదా. ఇది వాకింగ్ కానీ మనం లేదంటే డైట్ కూడా, ఫుడ్లో కూడా మనం డైట్ తీసుకోవాలి. కానీ ఇలాంటివి కూడా మనకి యూస్ఫుల్ అవుతాయండి. ఇదిగోండి వచ్చిందో లేదో మొదలు పెట్టారు మా వాళ్ళు.
బాగా
మరి ఎన్నాళ్ళు చేస్తారో నాకు తెలియదు కానీ ఆ సరదా తీరేదాకా చేస్తారా?
ఎక్సర్సైజ్ చేయొచ్చమ్మా. ఈ ఎక్సర్సైజ్ అయితే బాగా బెనిఫిట్ నాకు. ఇదిగోండి రిమోట్లో మనం అయితే ఆన్ చేయొచ్చు. జస్ట్ పవర్ బటన్ నొక్కితే ఆన్ అవుతుంది. తర్వాత మనకి నేనైతే అన్ని మోడ్స్ యూజ్ చేస్తాను. నాకు పీ టూ మోడ్ బాగుంది, పీ టూ పెట్టుకుంటుంది. జస్ట్ ఈ మోడ్ బటన్ అది
పీ టూ వల్ల ఏంటంటే మొత్తం బాడీ అంతా కదులుతుంది కదా.
ప్రోగ్రామ్ అంటే కాళ్ళు సేపు చేస్తున్నట్టుంది, తర్వాత నడుము అలాగా కాళ్ళు వరకు చేస్తున్నట్టుంది. సో పీటీలో పెట్టి జస్ట్ ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంటుంది, స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే సరిపోద్ది, స్టార్ట్ చేస్తుంది.
ఇది హ్యాండ్స్ కూడా అంటే మనకి ఇలా వర్కౌట్ చేసుకుంటూ హ్యాండ్స్తో కూడా చేసుకోవచ్చు
చేసుకోవచ్చు. అంటే ఎక్సర్సైజ్ చేసుకుంటూనే హ్యాండ్ కూడా చేయొచ్చు ఎక్సర్సైజ్.
చేసుకోవచ్చు. అంటే మనకి కండ కొంచెం గట్టిగా స్ట్రాంగ్ అవ్వడానికి ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు, మగపిల్లలైనా చేసుకోవచ్చు, మీకైనా యూస్.
ఒకవేళ పవర్ లేకపోతే ఇది ఒకటి చేసుకోవచ్చు కూడా, చేతిలో ఒకటి ఎక్సర్సైజ్ కూడా ఉపయోగపడుతుంది.
అవును, కానీ ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. అంటే వాకింగ్కి ఎంతో దూరం వెళ్తున్నాం, వాకింగ్ బెస్టే, నేను కాదన్ను. కానీ వాకింగ్కి వెళ్ళలేని వాళ్ళకి, టైం కుదరలేని వాళ్ళకి ఒక అరగంట దీనికి కేటాయించుకుని తెల్లవారుజామునే లేసి కొంచెం అంటే సింగిల్గా వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటాం, మన పక్కన ఎవరో తోడు లేకపోయినా వాకింగ్కి వెళ్ళడానికి.
ఇంకా మారుతూ ఉంటుంది అన్నమాట.
ఇలాంటి వాటికి ఇంట్లో ఉంటే హ్యాపీగా. ఇదిగోండి చూడండి మొత్తం బాడీ అంతా ఒకసారి ఇటు చూపించినా బాడీ అంతా కదిలిపోతుంది. అంటే ఎక్కడ కొలెస్ట్రాల్ ఉన్నా కూడా చాలా వరకు కరిగిపోతూ ఉంటుంది.
ఫ్యాట్ తగ్గుతుంది.
ఒక అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఏదో గుర్తుకొచ్చిందని కాకుండా రెగ్యులర్గా ఇంకా డైలీ ఒక టైం పెట్టేసుకుని చేసుకుంటే మంచిదండి. ఇంకా మా చూడండి ఎలా కూర్చుందో, ఇవ్వలేదని వాళ్ళ అన్నయ్య పెద్ద కోపం వచ్చిందన్నమాట.
కావాలంటే టైం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇస్తానని లేట్ చేస్తుంది.
వచ్చిన కాడి నుంచి మొదలెట్టుకున్నారు ఇద్దరుని. చెల్లి కంటే కాసేపు ఇవ్వచ్చు కదా.
ఇదిగమ్మా, కావాలంటే టైం కూడా సెట్ చేసుకోవచ్చు, టైం పెంచుకోవచ్చు, మార్చుకోవడం కూడా మనకి రిమోట్లో ఉంది.
టైం సెట్టింగ్ కూడా ఉంది, టైం పెట్టుకోవచ్చు, స్పీడ్ కూడా మార్చుకోవచ్చండి. పీ వన్ నుంచి పీ ఫైవ్ వరకు ఉందండి ప్రీసెట్ మోడ్స్ మాట ఇవన్నీ కూడాని. మీరు చక్కగా ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు, టైం కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి నేను మిక్సీలో మసాలా పట్టేస్తున్నాను, అదే సనపప్పు పట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే దాంతో ఉన్నారు.
ఒక ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా ten minutes time, ten minutes అయిన తర్వాత ఇస్తా.
ఫోన్లేరా దానికి ఇవ్వరా ఒకసారి
ఇచ్చేస్తాను ఒక ఐదు నిమిషాలు.
దానికి.
ఇదిగో తీసుకో,
ఇదిగో ఇదిగో ఇచ్చేసే. ఇదిగోండి ఇలాగే ఉంటుంది వీళ్ళతోటి దెబ్బలాట.
ఆఫ్ చేసేస్తాను.
అయినా మీరు ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చా?
ఇంకో
ఇది టైమింగ్ ఏమైనా మార్నింగ్ పొద్దుట లేదా ఈవినింగ్ ఫైవ్కి అలా చేసుకున్నా పర్వాలేదు అనుకుంటా.
రోజు పొద్దున్న చేసుకుంటే మంచిది, లేచిన వెంటనే.
ఎందుకంటే
మార్నింగ్ అయితే బెస్ట్. ఇంకా ఇదిగో
అదిగోండి మొదలెట్టారండి. కోతికి కొబ్బరికాయ దొరికినట్టు మా వాళ్ళకి చూడండి, ఇంకా అది దొరికింది, అది బాగుంది ఎక్సర్సైజ్ కింద.
నేను మిక్సీలోనే పట్టేస్తున్నానండి, లేదంటే మీరు కొంచెం గ్రైండర్లో వేసుకోవాలనుకుంటే గ్రైండర్లో వేసుకోండి. కానీ బాగా మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం పలుకు పలుకుగా రుబ్బితేనే బాగుంటుంది దీని టేస్ట్.
గోల్ చూడమ్మా అక్కడ.
ఏంటి ఎలాగా?
ఎలా వణికిపోతారు కదా సినిమా.
మనం వనకక్కలేదంట, దాన్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా కొనుక్కోవచ్చు అంట. కామెడీ చేస్తుంది హారిక.
నిజమే, అదేదో బా ఎవరో బ్రహ్మానందం కదా, ఫ్రిడ్జ్లో పెడేస్తే చిరంజీవి అందులో బయటకు
ఏదో సినిమాలో
మూవీలో మనకక్కలేదు, దీని మీద నిలబడితే వణుకుపోవచ్చు అంటుంది హారిక.
స్టక్ అయిపోతాడు.
ఇవి ఇలా పెట్టేస్తే ఇదిగో మనం ఎలాగో వణికిపోతున్నా అనుకుంటున్నా. ఇదేదో బాగుంది, ఇప్పుడు ఆడుకుంటాను.
కామెడీ. సరే నేను మసాలా వాళ్ళు అయినా వేయొద్దా మీరు కామెడీ మధ్య మధ్యలోని?
మీరు వేసుకోండి హ్యాపీగా.
కాదు, ఇది మాత్రం హైలైట్.
నేను ఇంకా చెక్ చేస్తాం ఇంకా ఎలా ఉందో.
సరే
నిజమే మరి అలాగే ఉంది, కానీ మంచిగా ఉందండి అదైతే. వైబ్రేషన్ ప్లేట్ కూడా బాగుంది, చూడండి, ఆర్డర్ చేసుకోండి, ఇది యూస్ఫుల్ అవుతుంది.
మనకి అగారో ప్రొడక్ట్స్ లో వన్ ఆఫ్ the బాగా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ ఇది.
ఇది కూడానే నిజమే. మేము అయితే చాలా వరకు అన్నీ చెప్పాం, చాలా వరకు అన్నీ కూడా బెస్టే
యూజ్ చేస్తూనే ఉన్నాం కదా ఇప్పుడు కూడా. కాలుకి మసాజ్ చేసేది, ఏ ఆ మామూలు బాడీకి మసాజ్ చేసి ఇవన్నీ యూజ్ చేస్తూనే ఉంటాం.
వాడుతున్నాం. అవును,
కానీ ప్రతి వీడియో చూపించడం కుదరదు కాబట్టి మన డైలీ మన లైఫ్ స్టైల్ ప్రకారం వెళ్ళిపోవడం అంతే.
దాన్ని మట్టుకే ఆడుతుందిరా, ఏదో జీప్ ఎక్కి ఆడినట్టు. అదిగో చూడు ఎలా ఆడుతుందో అది. తాళ్ళై సా అలా ఎవరు ఎక్సర్సైజ్ చేయరమ్మా.
కొత్త రకం ఎక్సర్సైజ్ కనిపెట్టేస్తుంది దారిక.
మీకు ఒక విషయం తెలుసా, అది అద్దంలో చూసుకుని చేసుకుంటుంది, అది ఇంకా బాగుంది. నిజంగా టీవీ ముందు ప్లగ్ పెడితే ఇది టీవీకి ఎక్కడ ఏమైనా దాని మీద ఆన్ చేస్తుందని దాని గురించి భయపడి అవి ఎదర పెట్టాం, ఇంకా అద్దంలో చూసుకుంటే చేస్తుంది. నేను కూడా చేస్తాను, నాకు కూడా ఇవ్వండి.
ఏదో గుంటూరులో కారు నడిపినట్టు ఉంది మా.
గోతుకుల రోడ్లో కారు నడిపినట్ట. అలా అయితే మనం అక్కడి నుంచి వెళ్ళాలి లోపలికి, అమలాపురం లోపలికి అటు నుంచి.
ఎంత వచ్చింది ఇది?
ఇదిగో నేను మిక్సీ ఎక్కడ రానిస్తున్నారా అసలు, చేయాల్సింది చేయనిస్తున్నారా
వీడియో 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 చేయట్లేదు అసలు.
అసలు, చేయాల్సింది చేయనివ్వట్లేదు. కొంచెం వేస్తున్నానండి, మరీ తిరగట్లేదు అని చెప్పేసి.
పెద్దన్నయ్య అడిగిన పాపానికి అన్నయ్య పెట్టలు పెట్టి ట్రై చేస్తున్నారమ్మా.
<laughs>
పీటు బాగుంది అన్ని చెక్ చేస్తాను నేను. పీటు అయితే మొత్తం బాడీ అంతా కాళ్ళకి పొట్ట దగ్గర అంతా చేస్తున్నట్టు అనిపించింది నాకు ఇంకోటి
అయితే ఉండు నేను కూడా చేస్తాను ఒకసారి. దిగు హారిక,
ఇది దిగేలా లేదే, ఆపండి.
ప్లీజ్. హారిక ఆఫ్ చేయి. ఒకసారి ఇవి నాకు కూడాని,
రోడ్డు ఆగింది,
నేను ఎక్కుతా, నాకు అవసరం లేదు,
అయిపోయి.
ఇప్పుడు వరకు అమ్మ అసలు చెక్ చేయలేదు కదా, నేను పెడతాను చూడు పీటు
అయినా నాకు అంత అవసరం లేదు, నేను అంత హెవీగా ఉండను కాబట్టి పర్వాలేదు. కొంచెం అంటే పొట్
కాదు నాకు అసలు పొట్టలేదు, మరి నేను ఎక్కలేదేంటి?
అంటే కొంచెం పొట్ట ఉంది, పొట్టున్న వాళ్ళకి బాగుంటుంది.
దూరంగా పట్టుకోమ్మ ఇది.
లేదా స్ట్రైట్ సాగదీసి పట్టుకోవాలి, లేదా సౌండ్ వస్తుంది.
ఏ నాకు అవసరం లేదు నాన్న.
హైట్ అందవు, హైట్ అందవు, కానీ నీ హైట్
మీకు ఫుడ్ చేసినప్పుడు అదే నా బాడీ బాగా స్ట్రాంగ్ అవుతుంది, గట్టి తిప్పుతాను కాబట్టి. బాగుంది.
కాదు. ఈ సౌండ్ మాత్రం ట్రైన్ లో చూడు, దారిలో ట్రైన్ చుక్ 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 అన్నప్పుడు అర్ధరాత్రి టింగ్ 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 సౌండ్
మెయిన్గా
ఊగుతుంది కదా, కానీ మొత్తం బాడీ అంతా కదులుతుంది నాన్న.
పైకి.
అదే అమ్మ చెప్తున్నాను,
బాగుంది ఇది. ఇంకా నేను వాళ్ళేస్తాను, వీళ్ళు చేసుకుంటాను.
నేను ఆడతాను, నేను ఆడతాను కదా.
ఇదిగోండి నేను రుబ్బేసానండి, మిక్సీ పట్టేసాను. కొంచెం పచ్చెనపప్పు అయితే తీసేసాను, నానబెట్టిన పప్పు. అదిగోండి మీకు కనబడుతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉంది చూసారా, కొద్దిగా ఇంత గుప్పుడైతే తీసాను. బాగుంటుంది పప్పు మధ్యలో వేయితే అని. ఇంకా ఆనియన్స్ కట్ చేస్తున్నాను. మరి మీరేం చేస్తున్నారు ఈ శీతాకాలం? వేడివేడిగా బఠానీ చాట్ అని, లేదంటే పానీపూరి అని, ఇలా ఏదో ఒకటి ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆ చలిలో, ఈ సంవత్సరం కొంచెం చలి ఎక్కువగానే ఉందనిపిస్తుంది. మాకు ప్రయాణాలు కూడా తగిలినాయండి, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్, ఇంట్లో ఫంక్షన్స్ అవి జ తగిలినాయి అన్నమాట. ఇంకా అవన్నీ చూసుకోవాలి వచ్చే నెలలో అన్నమాట అవన్నీ.
ఎన్ని ఉల్లిపాయలు ఎందుకు? కొన్ని ఉల్లిపాయలు ఉంచే, పచ్చి ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్ ఉంటుంది, తెలుసు కదా.
అవును కదా మేడం గారు సెలవు ఇచ్చారు కదా, చేస్తామండి చేస్తాం.
కొన్ని ఉల్లిపాయలు దాచే మరి, నన్ను వేయద్దు.
అలాగే ఒక ప్లేట్ తీసుకొని తీసేది.
ఏడి వీడియో తీయడా? తీసేస్తున్నాడు, తీసేస్తున్నాడమ్మా.
ఆయనకి లోపలికి వెళ్తాను కదా చెప్తున్నాను చెప్తున్నాను ఫోన్
సౌండ్ పొల్యూషన్ హారిక, ఎంత సౌండ్ పొల్యూషన్ హారిక. నువ్వు తీసుకో, ఎక్కువ తీసేకు, కొంచెం ఉంచు.
అన్ని ఉల్లిపాయలు ఎందుకు?
కాకపోతే కా మీరు కట్ చేసుకోండి.
అబ్బా నిమ్మకాయ కావాలి నాకు, ఉందా లేదా?
లేదు
నిమ్మకాయ ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడు. సరే అయితే
ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి.
వీడియో చేయనివ్వట్లేదమ్మా కాన్సన్ట్రేట్గా.
కొంచెం కొత్తు
ఏదో హెల్ప్ చేసేసి వచ్చేసి చెప్పి సరిపోతుంది.
కొత్తిమీర.
కాదు, ఎవరు ఎవరు ఇలా పెట్టారు?
అయ్యో నిజమే,
నేనే
నేనైతే ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను.
మంచి రెమెడీ చెప్పండి. ఈ టై నొసువులు వచ్చేస్తాయి కదా శీతాకాలం, నిమ్మకాయ అది కొంచెం నేను పక్కన పెట్టాను బిందె తోందామని, చక్కగా వచ్చేసింది.
అమ్మా ఈ సలహా ఎవరిది చెప్పు?
వచ్చేసి
నేనే ఇచ్చాను, దోమలది పెడితే కొంచెం అవి పోతాయి కదా అని.
నాలాంటిది అనుకో, నీకు తెలుసు కదా, నేను నడుతూ నడుతూనే పడిపోయా రకం, గుద్దేసుకుందాను డైరెక్ట్గా వెళ్ళి.
నిజమేరా, అలా పెట్టేవిట్రా నువ్వు కూడానే పెట్టే విధానం ఎందుకురా ఇక్కడ పెట్టడం ఎందుకురా?
బాగుంది.
ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇదిగో ఇక్కడ పెట్టుకుంటే అయిపోయేదానికి.
డైరెక్ట్ బాగా ఇందులో బయటికి వెళ్ళిపోతాను.
అబ్బా ఏం తెలివితేటలురా బాబు, నా కూతురుకో తెలివితేటలు అంటే నా కొడుక్కో తెలివితేటలు, సరిపోయింది.
మా ఇద్దరికి ఎక్కడో ఉన్నాం అనుకుంటాం, ఎక్కడో వదిలేసారు మీరు మమ్మల్ని.
అవునమ్మా, ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాం, ఇక్కడే ఉంటారు మీరు. ఇదిగోండి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసేసి సాల్ట్ వేసేసి కలిపేసాను. ఎంతో కదండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది పిండి.
వాళ్ళ మట్టుకు ఏదో ఈ ఈవినింగ్ స్నాక్స్ కింద చేద్దామని అనుకున్నాను. చూసారు కదా మా ఇంట్లో ఉత్తప్పుడు ఇలాంటప్పుడు సాఫీగా ఏవి పని పెట్టుకోకుండా ఇలాంటప్పుడు చూసారు కదా ఇంట్లో నాకు కాలక్షేపం మా పిల్లలతో అలాగే అయిపోతుంది. అలాగే గర్భిణీ స్త్రీలకి ఆవు నెయ్యి అది వాడితే మంచిదండి. పిల్లలు మేధావుగా అంటే తెలివితేటలుగా పుడతారంటారు. అంటే ఇంగ్లీష్ మందులు వాడే వాళ్ళకి అంత ఇలా తీసుకోకపోవచ్చు, కానీ తీసుకోండి. ఇది మన సహజసిద్ధమైన పంటలో ఆవు నెయ్యి శ్రేష్టమైంది. ఆవు పెరుగు, ఆవు పాలు ఏదైనా సరే చాలా మంచిది కాబట్టి వాడండి. అంతేకాకుండా ఇంకొకటి ఏదో చెప్దాం అనుకున్నాను మీతోటి, మర్చిపోతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా వాళ్ళైతే స్టార్ట్ చేశాను వేయడం అయితేని. ఇంకా చక్కగా పిల్లలకి ఒక గ్లాస్ పప్పు నానబెట్టి వాళ్ళ మట్టుకు వేసేయచ్చు, తినేస్తారు. మా ఇంట్లో అయితే ఇదే. ఇంకా సాయంత్రం ఫుడ్ కూడా ఎగ్గొడతారన్నమాట, ఇది తినేసి ఊరుకుంటారన్నమాట. అలా మా వాళ్ళు సీక్రెట్ మాట, డైట్ డైట్ చేస్తూ ఉంటారు అలాగా. అందుకే మనం కొంచెం ఫుడ్ తినేటప్పుడు కొంచెం ఒకటి హెవీగా తింటున్నాము అంటే సాయంత్రం అయ్యేటప్పటికి ఫుడ్ అనేది స్కిప్ చేసేస్తారనమాట. అది మంచిదండి, మనకు కూడా తేలిగ్గా ఉంటుంది, ఉదయం ఫ్రీగా లేవగలం కదా. ఇప్పుడు ఈ వళ్ళు అయితే వేసేస్తాను, వేసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి వళ్ళు అయితే తీసేస్తున్నాను. ఇలా దోరగా బాగా వేగితేనే మనకి రుచి బాగుంటుంది. నేను కావాలని ఎక్కువసేపు ఈ కలర్ వచ్చేదాకా ఉంచాను. మనకి బయట కూడా చూసారా ఇలాగే ఉంటాయి చూడటానికి. ఇంకా చిన్నగా పలచగా కూడా చేస్తారు చిట్టి చిట్టిగాని, కానీ మన ఇంట్లో కాబట్టి ఒక రెండు వాళ్ళు తింటే సరిపోతుంది, అంత బాగున్నాయి. ఇదిగోండి ఒక వాయి తీసేసాను, ఇంకో రెండో వాయి మొదలుపెట్టాను. ఇలా కాక మీద ఉన్నప్పుడు వేసేసుకోవాలి. ఇలాగే వేసేస్తాను, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా మధ్యలో సనపప్పు వేగుతూ ఉంటే భలే ఉంటుంది పంటి కింద నవ్వులుతున్నప్పుడు. వేడివేడిగా మసాలా వడలు రెడీ. వేడివేడిగా చాయ్ పెట్టుకుని దగ్గర తాగితే ఉంటుందండి టేస్ట్, ఆహా అని వస్తుంది. చలి ఎక్కువగా ఉంది కదండి, ఇలా వేడివేడిగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు తినడానికి. పాపం వాళ్ళు అక్కడ పనంతా అయిపోయింది, కొంచెం ఖాళీ దొరికిందన్నమాట ఈరోజు. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఈ లోపల పిల్లలకి పెట్టేస్తాను, వాళ్ళు హాల్లోనే ఉన్నారు. ఇంకా లాస్ట్ ఈ రెండు మాట చూపిస్తాను. అసలు లోపల ఎలా కుక్ అయిందో ఒకసారి దగ్గరికి చూపిస్తాను చూడండి. భలే ఉన్నాయండి, మిక్సీలో వేసినా కానీ భలే గుల్లగా ఉన్నాయి కదా తల్లి. టేస్ట్ ఎలా ఉన్నాయి?
సూపర్.
అదిరిపోయింది.
ఇలా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసుకొని ఇలా పెట్టుకొని
వద్దు తినేయచ్చు.
సూపర్.
సూపర్ కదా.
అందుకే మసాలా వాళ్ళు వేసేవారు సినిమా హాల్ దగ్గర, అదే థియేటర్ల దగ్గర సూపర్ ఉండి.
బాగుంది,
ఇప్పుడు పాప్కార్న్ వచ్చేస్తుంది కానీ మళ్ళీ మన వాళ్ళు మనకి వేసేస్తే బాగుండు.
చాలా బాగుంది.
వెళ్ళినప్పుడల్లా హ్యాపీగా ఈ వాడలు తినొచ్చు.
నిజమే.
ఆడు ఎక్కలేదు కానీ ఎలా ఇస్తే చాలు.
ఫస్ట్ నేను వచ్చాను, తర్వాత అందరూ వచ్చేసారు.
ఆనియన్స్ సూపర్ ఉంది.
మరే అందరూ వచ్చేసినా ఎవరు ఫస్ట్ ఎక్కువ తింటారా చూద్దాం ఉండు.
నేను తినడం మొదలెడితే ప్లేట్లు ఏమి ఉండవు ఇంకా.
ఈ ఈ కరెక్ట్ సార్.
కానీ దీంట్లో పచ్చిమిర్చి నోటికి తగిలి కారం తగులుతున్నప్పుడు మధ్యలో టీ తాగుతూ ఉంటుంది. మరి టీ పెట్టాను, మీరు ఎంజాయ్ చేస్తూ ఉండండి. నేను ఈ ఒక్క వడ తినేసి టీ చూసి వస్తాను, ఓకేనా? ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో ఈ స్పెషల్ మాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వెదర్లో వేడివేడిగా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి,
మధ్యలో పప్పు ఇలా తగులుతుంది, బాగుంది.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి బాయ్ అండి.
బాయ్ అండి.
పడింది.